ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉండి పిల్లల మెదడుకు చురుకుదనం ఇచ్చే మరియు ఇంట్లో ఆడవాళ్ళకి శక్తినిచ్చే ఈ లడ్డూని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక పాన్లో ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని చల్లార్చుకోవాలి. అదే పాన్లో ఒక కప్పు వరకు పల్లీల్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సర్ ముందుగానే ఫ్రై చేసుకున్న అటుకుల్ని వేసుకొని గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సర్ జార్లో పల్లీల్ని కూడా గ్రైండ్ చేసి ఇవి రెండు ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్లో 1.5 కప్పుల వరకు బెల్లం, హాఫ్ కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగిపోయి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక పాన్లో 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో ముందుగానే రెడీ చేసుకున్న బెల్లం నీళ్ళని ఇలా వడకట్టి వేసుకొని ఇందులోనే 1 స్పూన్ యాలకుల పౌడర్, ముందుగానే గ్రైండ్ చేసుకున్న పల్లీలు మరియు అటుకుల పౌడర్ని కూడా వేసుకొని ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల్లోనే ఇలా కొంచెం దగ్గర పడి ఉంటుందండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఇష్టం వచ్చినంత సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ ఫుల్ డీటెయిల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. టైటిల్ దగ్గర ఫుల్ లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి.